Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన వీడియో వచ్చేసి హెయిర్కి ఒక ఎక్సలెంట్ సీరం అయితే ప్రిపేర్ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ అనేది అస్సలు ఊడదండి. సో ఊడిన చోటే కొత్తగా ఒక 10-20 వెంట్రుకలు చక్కగా పుట్టుకొస్తాయి. మీ హెయిర్ అయితే చాలా లాంగ్ అవుతుంది, హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఈ లిక్విడ్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో ఇప్పుడు దీనికోసం నేను ఒక 20 నుంచి 25 వరకు మందార పూలను అయితే తీసుకున్నానండి. వీలైతే ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవడానికే ట్రై చేయండి. నేనైతే 2 డేస్ ఇవి యూజ్ చేసుకుంటున్నానండి. ఎందు గురించి అంటే నా దగ్గర ఎక్కువ పూలు లేవు కాబట్టి 2 డేస్ యూజ్ చేసుకుంటున్నాను. చక్కగా అన్ని పూలకి కూడా తొడిమిలు అనేవి మనం ఈ విధంగా తీసేసి పెట్టుకోవాలండి. సో చూసారు కదా, కలర్ కూడా చాలా మంచి కలర్లో ఉన్న పువ్వులను అయితే తీసుకోండి. సో లిక్విడ్ కూడా చాలా మంచి కలర్లో వస్తుంది. సో ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసేయాలండి. ఆ పూలన్నిటిని ఒక 3 సార్లు నీట్గా ఆ పూల మీద ఉన్న డస్ట్ మొత్తం పోయేలాగా వాష్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఈ పూలను ఉడకబెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక 300 ml water అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇవి కొంచెం బాయిల్ అవనిద్దాం. ఈ వాటర్ అనేవి లైట్గా కొంచెం గోరువెచ్చని అయిన తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న మందార పూలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఇందులోకి ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని చక్కగా ఈ పువ్వుల్లో ఉన్న రసమంతా అందులో దిగనివ్వాలి. సో చూడండి, పువ్వులు కదుపుతుంటే ఎంత పింకిష్ కలర్లో కనిపిస్తుందో మీకు తెలుస్తుంది కదా. చాలా మంచిగా అందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం, ఆ రసం మొత్తం దిగిపోతుందండి. మీరు కావాలంటే ఈ స్టేజ్లోనే స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. బట్ నేను ఇంకొక 5 నిమిషాలు వీటిని ఉడకనిస్తున్నాను. ఇంకా కొంచెం కలర్ అనేది ఇంకా డార్క్ అవుతుందండి 5 నిమిషాలు ఉడకనిస్తే, ఓకేనా? మీకు కావాలంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయాలండి. అదొచ్చేసి కలబంద. సో మీ ఇంట్లో కలబంద ఉంటే ఒక చిన్న పీస్ కట్ చేసుకోండి. సో నేనైతే ఇంత తీసుకున్నానండి. సో ఈ గ్రీన్ కలర్ లేయర్ తీసేద్దాము. మొత్తం పైన తొక్క మొత్తం తీసేసి గుజ్జునైతే యూజ్ చేసుకుంటామండి. సో ఇప్పుడు ఒకసారి మందార పూలు చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికిపోవాలండి. సో కలర్ కూడా చూసారా, ఇంకా కొంచెం డార్క్ అయింది. చాలా మంచి కలర్లో ఈ లిక్విడ్ అయితే మనకు ప్రిపేర్ అయిందండి. హెయిర్కి ఎక్సలెంట్గా 100% వర్క్ అవుతుంది. మీ జుట్టు అనేది అస్సలు ఊడదండి ఈ లిక్విడ్ రాసుకుంటే కనుక. ఊడిన చోటే 10 వెంట్రుకలు పుట్టుకొస్తాయన్నమాట. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇందులో నుంచి మందార పువ్వులని సపరేట్గా ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ లిక్విడ్ కాకుండా ఓన్లీ మందార పువ్వులు మాత్రమే మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందాక మనం కలబంద తీసి పెట్టాం కదా, సో చిన్న చిన్న పీసెస్గా నేను దాని మీద తొక్క తీసేసి ఆ గుజ్జునైతే తీసుకుంటున్నానండి. ఆ కట్ చేసిన మొత్తాన్ని ఈ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని చక్కగా మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వీలైతే ఇంకా మెత్తగా కూడా పట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ వాటర్ చూసారా, వావ్ అసలు ఎంత బాగున్నాయో కదా. ఈ వాటర్ చూస్తుంటేనే అసలు చాలా మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ లిక్విడ్ని ఈ వాటర్లోకి అయితే మనం యాడ్ చేసేయాలి. ఈ వాటర్ అనేది పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒకసారి మొత్తంగా గరిటె పెట్టి కలిసేలాగా ఈ విధంగా ఒకసారి తిప్పేయండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 minutes, 5 to 10 minutes వీటిని అంటే ఒక పొంగు వచ్చేంత వరకు చక్కగా ఉడకనివ్వాలి. ఎందు గురించి అంటే మనం కలబంద పచ్చిది వేసాం కదా, అది కూడా కొంచెం ఉడుకుతుందని. లేకుంటే నార్మల్గా తీసుకున్నా సరిపోయేది. కలబంద కోసం మళ్ళీ ఇంకొకసారి వీటిని చక్కగా ఈ విధంగా ఉడికిస్తున్నామండి. సో చూసారు కదా, ఈ విధంగా ఒక పొంగు వస్తే ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ అనేది నేను ఆపేసాను. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూద్దాం ఒకసారి. సో చూసారా, ఈ విధంగా ఇప్పుడైతే పూర్తిగా చల్లారిందండి. దీన్ని మనం చక్కగా ఫిల్టర్ చేసుకోవటమే. కలబంద కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది హెయిర్కి, మీకు అందరికీ తెలిసిందే. సో ఈ మందార పువ్వులు కానీ కలబంద గురించి కానీ ఇంకా డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి అని అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే ఆల్మోస్ట్ మనందరికీ తెలుసు, కలబంద హెయిర్ ప్యాక్ లాగా మనం అందరం యూజ్ చేసుకుంటాం. అలాగే మందార పూలు కూడా హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా యూజ్ చేసుకుంటాం. సో ఈ విధంగా ఫిల్టర్ చేసిన తర్వాత ఈ గుజ్జు అనేది మిగిలిపోతుంది కదా, సో ఇది అనేది దీన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇది కూడా ఏం వేస్ట్ కాదు. సో ఇప్పుడైతే దీన్ని పక్కన పెడుతున్నాను. అసలు ఈ లిక్విడ్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను మీకు చెప్తున్నానండి. సో ఇప్పుడు ఈ లిక్విడ్ని హెడ్ బాత్ చేసిన తలకి దీన్ని అప్లై చేసుకోవాలి. తల స్నానం చేసిన తర్వాత మీరు నైట్ ఈ లిక్విడ్ని తలకి అప్లై చేసేసి ఆ నైట్ మొత్తం ఉంచుకొని ఉదయాన్నే మళ్ళీ తలస్నానం చేయాలండి. సో అలా వీక్లీ ట్వైస్ అయినా కూడా చేసుకోవచ్చు. మీకు హెయిర్ ఫాల్ బాగా ఉంది అనుకుంటే వీక్లీ ట్వైస్ చేయండి, లేదా నార్మల్గానే ఉంది అనుకుంటే హెయిర్ పెరగటం కోసం అయితే వీక్లీ వన్స్ చేసినా కూడా సరిపోతుంది. లేదు మాకంత టైం లేదు, నైట్ అంతా పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేయడానికంటే మాకు వీలు పడదు అనుకుంటే మాత్రం మినిమం ఒక తలస్నానం చేసిన తల మీదే ఒక 5 గంటలైనా సరే మినిమం ఈ సీరంని తలకి చక్కగా అప్లై చేసేసుకుని 5 గంటలు ఉన్న తర్వాత హెడ్ బాత్ చేయొచ్చండి. సో దానికన్నా కూడా మంచిది ఏంటి అంటే మనకి హెయిర్ ఫాల్ అవ్వకుండా చక్కగా హెయిర్ పెరగాలి అంటే నైట్ అప్లై చేసేసుకుని మార్నింగ్ తలస్నానం చేస్తే మంచిదండి. ఈ లిక్విడ్ ఓన్లీ తలస్నానం చేసిన తల మీద మాత్రమే అప్లై చేసుకుంటే మంచిది, ఓకేనా? సో ఈ తలస్నానం చేసిన వాళ్ళకైనా లేకపోతే తలస్నానం చేయకుండా అప్లై చేసుకోకూడదా అని అంటే సో దాని గురించి కూడా నేను చెప్తానండి. ఒక 1 మినిట్ ఆగండి. సో ఫస్ట్ ఇప్పుడైతే ఈ లిక్విడ్ని నేను చక్కగా ఈ గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకున్నానండి. సో దీన్ని మనం 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసి. గాజు సీసా అయితే బాగుంటుంది కదా అని చెప్పి నేను చక్కగా దీన్ని స్టోర్ చేశామండి. సో మీ హెయిర్ని బట్టి మీరు చక్కగా మీకు కావాల్సినంత లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ హెయిర్ బాగా లాంగ్ అనుకోండి, కొంచెం ఇందులో మనం వేసే ఏముందండి, ఓన్లీ మనము మందార పూలు వాటరే కదా, కలబంద ఇవన్నీ దొరికాయి కాబట్టి వాటర్ మీకు మీ హెయిర్కి ఎంత కావాలి ఒక్కసారికి అనేది చూసుకొని కొన్ని మందార పూలు వేసుకొని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మేము ఇట్లా నిల్వ ఉంచుకోవడం ఎందుకు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అలా చేసుకుంటాము అనుకుంటే సో అలా కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా గాజు సీసాలో స్టోర్ చేశారండి. మంచి కలర్ఫుల్గా అయితే ఉంది కదా. సో దీనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చెప్పాను కదా, ఒక 10 డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. మీకు హెయిర్ ఫాల్ బాగా అవుతుంది అనుకుంటే వీక్లీ ట్వైస్ చేయండి. ఇలాగ తలకు అప్లై చేసుకుని ఉదయం చక్కగా హెడ్ బాత్ చేయండి. నార్మల్గానే హెయిర్ ఫాల్ అంత లేదు, లాంగ్ హెయిర్ కావాలి మాకు పెరగాలి అంటే మాత్రం వీక్లీ వన్స్ అయితే సరిపోతుంది. ఇందాక నేను ఈ పేస్ట్ గురించి చెప్తా అన్నాను కదా, మనం ఫిల్టర్ చేసేయంగా ఇది మిగిలిపోయింది కదా. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు తల స్నానం చేసుకోకపోయినా ఆయిల్ పెట్టుకున్న తల మీద కూడా ఈ పేస్ట్ని అయితే కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఈ సిరంని అయితే అప్లై చేసుకోకూడదు, కానీ ఈ పేస్ట్ అయితే మాత్రం అప్లై చేసుకోవచ్చు. నూనె పెట్టిన తలకు కూడా చక్కగా అప్లై చేసేసుకొని తరువాత ఓవర్ నైట్ పెట్టుకుంటే ఇది కూడా మంచిదండి. లేదు అనుకుంటే కనుక ఒక 5 గంటలు చక్కగా తల మీద పెట్టుకుని తర్వాత తల స్నానం చేసేయచ్చు. సో ఇది కొంచెం అయితే మిగిలిందండి. సో ఆ సీసాలో పొయ్యిగా నేను దీన్ని అయితే తలకు అప్లై చేసేసుకుంటాను తర్వాత. సో చూసారు కదా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది అయితే చాలా క్లియర్గా చెప్పానండి. సో ఎవరు కామెంట్స్లో డౌట్స్ అయితే అడగొద్దు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి, నిజంగా నమ్మండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా తప్పకుండా నాతో కామెంట్ అయితే చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే బట్టతల మీద కూడా ఎంటుకలు మొలిపించవచ్చండి, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇదేదో సరదాగా అన్నానులేండి. సో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హెయిర్ అయితే అస్సలు లాస్ అవ్వదండి. హెయిర్ ఊడిపోయే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మందార పూలు చాలా చాలా మంచిదండి, అది మనందరికీ తెలిసిందే. హెయిర్ గ్రోత్ అవ్వటానికి, హెయిర్ ఊడిపోకుండా ఉండటానికి కండిషనర్గా కూడా పనిచేస్తాయి. అలాగే కలబంద కూడా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. హెయిర్ స్మూత్గా అవ్వటానికి చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. So friends, thanks for watching.